హాయ్ అండి, welcome back my channel. ఈరోజు ఒక స్నాక్ ఐటమ్ అయితే చేసుకోబోతున్నామండి. పిల్లలకి చాలా ఇష్టము, ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయి కూడాను. చక్కగా ఈవినింగ్ స్కూల్కి రావాలి, స్కూల్కి వచ్చినాక ఏమన్నా తినడానికైనా సరే, లేదంటే బాక్స్లో స్నాక్స్ పెట్టడానికైనా చాలా బాగుంటాయండి. కారం కారంగా స్వీట్ మనం బెల్లంతో గవ్వలు ఇదివరకు చేసుకున్నాము, వీడియో అయితే ఉంది. ఇప్పుడు కారం గవ్వలు చేసుకుందామండి, చాలా బాగుంటాయి. నేను గోధుమ పిండి అయితే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. అందులో సరిపడా కారం వేసుకుంటున్నాను, సాల్ట్ మొత్తం అన్నీ కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని ఇందులో గుల్లదనం రావాలంటే చక్కగా నేను బటర్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర వెన్నపూస ఉన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం కరగబెట్టి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ బాగా మరిగించేసి కొంచెం ఆయిల్ వేసుకుంటే మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుంటే చక్కగా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. తినడానికి గవ్వలు చాలా బాగుంటాయి, గట్టిగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. మరీ జారుగా కలుపుకోవద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దు. పిండి వీడియోలో చూపించిన విధంగా చక్కగా కొద్ది కొద్దిగా మంచినీళ్ళు వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. పిండి అంతా ఇలా స్మూత్గా కలిపేసుకుని చక్కగా ఇలా చిన్న చిన్న బౌల్స్ చేసుకుని ఇలా గవ్వల బల్ల ఉంటుంది కదా, దీని మీద ఆయిల్ రాసుకుని చేసేసుకుందామండి. ఇలా చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం అన్నీ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలాగ ఒక చిల్లులు గరిటె కూడా ఉంటుంది కదండి, మనం జాలి గరిటె, దాని మీద కూడా పెట్టి చేసుకోవచ్చు గవ్వల బల్ల లేదంటే. చాలామంది కొత్త దువ్వాన ఉన్నా చేసుకుంటారు, కానీ దువ్వాన మీద చేసుకుంటే అదొక ఫీలింగ్ కదా, అందుకనే దాని మీద చేసుకోలేము. ఇలా ఏదైనా చిల్లుల గిన్నె కానీ అగా మనం జాలి ఉంటుంది కదా వేపుకోవడానికి, అలాంటి దాని మీద కూడా ఇలా చేసుకోవచ్చు. చక్కగా చూడండి, ఇన్ని గవ్వలు అయితే అయినాయి నాకు హాఫ్ కిలో పిండికి. మరి చిన్న సైజు కాదు, పెద్ద సైజు కాదు, మీడియం సైజులో అయితే చేస్తానండి. ఇలా చేసేసుకుని చక్కగా ఇవి వేపేసుకుందాము. ఆయిల్ కూడా వేడెక్కుతుంది. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఎలా చేస్తున్నాను అనేది నేను తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేస్తే ఎలా చేసింది తెలియదు కాబట్టి వీడియో మొత్తం అయితే చూడండి తప్పకుండా. ఆయిల్ అయితే వేడెక్కిందండి, ఇందులో వేసేసుకుందాము.
లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో చూడగానే. ఇలా వేపేసుకోవాలండి. ఇవి మనం ముద్దగా ఉన్న ఇలా వేసుకున్నప్పుడు చక్కగా కొంచెం వేగిన తర్వాత వేటికయ్యి విడిపోతాయి అన్నమాట. ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇలా వేసేసుకున్నాము, విడదీసి వేయాలని ఏమీ లేదు. చూస్తున్నారుగా నేను ఎలా వేస్తున్నానో. అలా వేసినా కూడా చూడండి చక్కగా విడిపోయినాయి. ఇలా వేపేసుకోవాలి ఎర్రగా కరకరలాడుతూ. మీరు సరిగ్గా వేపుకోకపోతే మెత్తగా ఉంటాయండి గవ్వలు. అందుకనే బాగా వేగిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు నెమ్మదిగా మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేపేసుకోకూడదు. లోపల వరకు వేగాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేపుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత వేయాలి. చూడండి ఉన్నాయి కూడా వేసేసుకుందాము. ఎప్పుడైతే గవ్వలు అయితే రెడీ అయిపోయినాయండి కారం కారంగా. మీకు కారం బాగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇదే స్వీట్ గవ్వలు అయితే కారం లేకుండా లైట్గా సాల్ట్ వేసుకుని చక్కగా బెల్లం పాకం పట్టేసుకుంటే సరిపోతుందండి. ఎలా ఉన్నాయనేది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్ అయితే పెట్టండి friends. Please subscribe, like and share. Thank you for.